Hello guys, welcome to Isha YouTube channel. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. Day fifty three Bigg Boss. కోరికలు తీరి కోరికలు తీరి లైఫ్ సాంగ్ వస్తుంది. సాంగ్ వచ్చిన తర్వాత మాధురి ఇమాన్యుయల్ మాట్లాడుతూ రోజు ఫుడ్ అంతా పెడతారు కదా, ఎందుకు రేషన్ మ్యారేజ్ ఈ గొడవ, ఈ రోజు మొత్తం గొడవలే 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 ఉన్నాయి. రేషన్ మ్యారేజ్ అని అలుగుతుంది. ఇంకా తనుజ ఇమాన్యుయల్ ఫుడ్ ఇంతే కదా, ఫుడ్ గురించి ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అంటే కళ్యాణ్ వచ్చి చెప్తుంటారు, రోజు హౌస్లో ఇంత ఫుడ్ పెడుతుంటారు కదా, ఇదే కదా ఎందుకు అదే అని చెప్తుంటారు. ఆ తర్వాత ఓకే, తర్వాత ఇంకా వాళ్ళు ఇంక ఎట్లా గొడవ పడుతుంటారు, మళ్ళీ తనుజ గొడవ చేస్తుంటుంది, మళ్ళీ మాధురి తనుజ గొడవ అవుతుంది, ఏం మాట్లాడుకోరు వారు. మాధురి అన్ని అరుపులకు నువ్వు అరుస్తుంటే అరుపులకు అన్నిటికీ కారణం అంటే నువ్వు ఊరికే అన్నం తినమని అడగకండి ఇమాన్యుయల్, నన్ను మా ఇంట్లో వాళ్ళు చూసి బాధపడుతుంటారు. ఎందుకు బాధపడుతుంటారు అంటే అది ఫుడ్ కోసం ఏడుస్తుందా అని అనుకుంటారు. దివ్య మాధురి తనుజ ఫుడ్ గురించి ఇంకా గొడవ అవుతుంటుంది. అప్పుడు గొడవ అయినప్పుడు అలుగుతుంది సంజ తనుజ. సంజన గొడవ గురించి మాట్లాడుతుంటుంది. మాట్లాడుతున్నప్పుడు తనుజ ఇలా చేస్తుంది ఇమాన్యుయల్ గురించి చెప్తుంది. ఇమాన్యుయల్ గారు అంటే సంజన గారు అలా మాట్లాడి నెత్తి పలగొడుతుంది తనుజ సంజన గారు అని అంటే ఇమాన్యుయల్ అంటే ఏంది నువ్వు ఈరోజు నాతోనే పెట్టుకున్నావు అని అంటారు. ఎందుకంటే ఇమాన్యుయల్ గారు అన్నందుకు అతనికి కోపం వస్తుంటుంది. ఆ విషయానికి ఏంది ఎట్లా అంటున్నావు అని అంటాడు. తర్వాత సంజన కెప్టెన్ కాబట్టి చెప్తున్నా అంటే ఫుడ్ సరిగా కాకపోతే ఏం చేస్తాను, నేనేం చేయలేము కదా అని అంటాడు. కరెక్టే. తనుజ మాధురి ఇద్దరు కిచెన్ కిచెన్లో నేను చేయను అని మాట్లాడితే ఇమాన్యుయల్ గొడవ ఏంది మీకు ఇద్దరు చిన్న పిల్లరా ఆమెకు అర్థం కాదు అంటే మాధురి ఫుడ్ గురించి అలా కూడా ఏం కాదురా ఇమాన్యుయల్ ఉంటాడు. సంజన ఫుడ్ గురించి ఇట్లా వద్దు తిను అంటారు, రెండు స్పూన్లు తిను రెండు స్పూన్లు తిను అని మాధురి తినిపిస్తాను, నువ్వు నా ఫ్రెండ్ కదా అందుకే నేను తినాలి తినిపించాలని రా వస్తున్నా అని అంటాడు. నాకు భలే అనిపిస్తుంది. తర్వాత మాధురి చాలా బాగా అనిపిస్తుంది, రియల్ చాలా చాలా బాగా అనిపిస్తుంటుంది. సారీ తను సంజన సంజన నాకు తెలుగులో ఏ మూవీ ఇష్టం చెప్పంటే మాస్ మాధురి సైలెన్సర్ సంజన అని అంటాడు. అప్పుడు నవ్వుతావు. కళ్యాణ్ తనుజ ఫుడ్ గురించి నువ్వు ఫస్ట్ ఇలా చెప్తే బాగుంటుందా అలా ఎందుకు అని మాట్లాడుతుంటే తనుజ ఇంకా కళ్యాణ్ గొడవ అవుతుంటుంది. వాళ్ళు గొడవ అయిన తర్వాత సంజన గౌరవ్ గౌరవ్ కూడా ఇంకా వాళ్ళు గౌరవ్ కూడా యూజ్డ్ అన్యూజ్డ్ ఇంకా మాట్లాడుకుంటారు. తర్వాత అంటే ఏం యూజ్డ్ అంటే గౌరవ్కి వచ్చే పవర్ ఉంటుంది కదా, ఆ పవర్ దేనికి సంబంధించింది, ఆ పవర్ దేనికి యూజ్ చేసుకుంటారో దాని గురించి మాట్లాడతారు. తర్వాత మాధురి కళ్యాణ్ కూడా మేడం ఫుడ్ తినండి మేడం ఫుడ్ తినండి అంటే లేదు బాబు నాకు ఆకలి అయితే లేదు, ఆకలి అయితే తింటామ్మా నేను తింటా. డెమాన్ రీతు టాస్క్ అంటే ఏదో లవ్ టాస్క్ అట్లా లవ్ గురించి అంటే వాళ్ళిద్దరు రిలేషన్లు ఉన్నారు, అది ఇమాన్యుయల్ ఫన్ చేస్తుంటారు, చాలా చాలా ఫన్ ఉంటుంది. సంజయ్ శ్రీజ కూడా ఫన్ ఉంటుంది, బాగుంటుంది. శ్రీజ గురించి అబ్బా నిజంగా very bad, Bigg Boss bad అనిపిస్తుంది నాకు. ఇంకా రీతు ఏడ్చుకుంటే ఏ నవ్వుతుంటే ఇది నవ్వడమే నవ్వడము అని అంటారు, అందరు నవ్వుతుంటారు. తర్వాత ఇంకా అందరూ కూర్చుంటారు. మళ్ళీ బిగ్ బాస్ పిలిచి టాస్క్ ఇస్తాడు. నిన్న టాస్క్ రద్దంట. బిగ్ బాస్ ఎంత వరస్ట్ అంటే అంత వరస్ట్. ఎందుకు ఆ మాట మాట్లాడుతున్నాడంటే నిన్న టాస్క్ రద్దు ఎందుకు, Bigg Boss correct Bigg Boss కరెక్టే ఉన్నాడు కదా, ఏం చేస్తున్నాడు బిగ్ బాస్ అని ఒక ఒపీనియన్ వచ్చింది నాకైతే. రియల్ వెరీ బ్యాడ్ అనిపించింది, చెత్తగా అనిపించింది నిజంగా, చాలా కోపం వచ్చింది. తర్వాత రై అయితే ఒక్కొక్కరు శ్రీ సారీ భరణి గారు గేమ్ ఆడారు కాబట్టి ఎవరినైనా తీసుకోవాలంటే మా సంచాలకు మొత్తానికి సంచాలకు ఎవరు మాధురి, మాధురి కరెక్ట్ పెడుతుంది. దివ్యను మాధురిని సంచాలక దివ్య శ్రీజ ఆడతారు, దివ్య గెలుస్తుంది, సూపర్, దివ్య బాగా ఆడింది. అది దోశ ఎలా పెట్టుకోవాలో సరే ఆమెకు తెలియకుంటుంది, అందుకే పాపం అనిపిస్తుంది. వీళ్ళందరూ బాధపడతారు, కళ్యాణ్ రీతు డెమాన్ వీళ్ళందరూ బాధపడతారు. తర్వాత శ్రీజకు అన్యాయం నిజంగా అన్యాయం జరిగింది, శ్రీజ గెలిపి దివ్య గెలిచింది. భరణి గారు వా ఎందుకు నాకు ఒక డౌట్, భరణి గారిని అన్న అని ఎందుకు లేవు నాకు ఇప్పుడు కూడా ఒక డౌట్, అది నిజంగా వెరైటీ ఉంటుంది అది. తర్వాత కళ్యాణ్ శ్రీజ ఇద్దరు చూసుకుంటుంటారు. తర్వాత భరణి శ్రీజ వీళ్ళు నవ్వుకుంటుంటారు. నాకు అదొకటి. దివ్య వీళ్ళందరూ ఇంకో గెలిచింది గెలిపించింది అని ఉంటారు. తర్వాత శ్రీజ బయటకు వచ్చి అగ్ని పరీక్షల గేమ్లో నువ్వు విన్ అయ్యి విన్ అయ్యి విన్ అయ్యి ఇది ఒక్క గేమ్ కూడా ఆడట్లేదేమోరా నేను, ఒక్క గేమ్ రా ఒక్క గేమ్ కూడా గెలవట్లేదురా నేను అంటే, ఏ అది అట్లా అది ఎందుకు అది అంటే లేదురా చాలా కోపం వస్తుంది నా మీద నాకే చాలా కోపం వస్తుంది అని అంటాడు. ఇంకా పాపం అనిపిస్తుంది నాకు శ్రీజ చూస్తుంటే. నేను శ్రీజ చూసి చాలా బాధ అనిపించింది, అబ్బా ఏందిరా బాబు పాపం ఈ అమ్మాయి అని ఒక థాట్ అనిపించింది, నిజం చాలా బాగా అనిపించింది. తర్వాత భరణి గారు అందరూ గెలి మాధురి అందరూ గెలిచింది. ఇంకా అందరూ సుమన్ అందరూ ఇంకా గీతలైన గీతలు గీతల కుటుంబం భరణి గారి కుటుంబం అని ఒకటి వచ్చింది కదా భరణి గారు. తర్వాత సంజన తనుజ సుమన్ ఇద్దరు ఇంకా వాళ్ళందరూ ఇంకా ఉరుకులు ఉరుకులాడుతుంటారు, ఇంకా వామ్మో గెలిచింది గెలిచిందని. తర్వాత శ్రీజ తనుజ గొడవ అవుతుంది. అరే కర్రీ ఉంది ప పదకొండు మునంకాయలు ఉన్నాయి ఎవరికైనా కావాలా ఏరుకోండి అన్నప్పుడు పదకొండు మునంకాయలు ఉన్నప్పుడు పాపం కర్రీ ఉందా కర్రీ ఉందా అని శ్రీజ అడిగినప్పుడు ఒక్కరు కూడా ఆన్సర్ చేయలే. వెరీ బ్యాడ్, నిజంగా చాలా బ్యాడ్ అనిపించింది నాకు, ఏంద్ర బాబు వీళ్ళు అని అంత ఫీల్ అనిపించింది. తర్వాత ఇమాని మాధురి ఇమాన్యుయల్ తనుజ పిలుస్తాడు. పిలిచి ఇమాన్యుయల్ మాట్లాడిపిస్తాడు. మాట్లాడిపియాలనుకున్నప్పుడు ఇమాన్యుయల్ రాడు. సరే తనుజ వస్తుంది, మాట్లా అయిపోయిందా నేను వెళ్ళిపోతా అని అంటారు. అనక ఇంకా నాకు అస్సలు నచ్చలే ఆ మాధురి. సరే తనుజ తర్వాత మాధురి ఇమాన్యుయల్ ఇంకా ఇద్దరు అన్న ఆమె చిన్న పిల్లక్క నువ్వు అవన్నీ పట్టించుకోకక్క అని అంటారు. అదే హైలైట్ అనిపిస్తుంది. మాధురి ఇంకా ఫుడ్ తిన్నది. తర్వాత భరణి గారు వస్తుంది. అవి తిన్నందుకు నాకు బాధ వస్తుంది, తినిపియండి తినిపియండి సుమన్ అన్న ఏమైందక్క అక్క తినాక ఏమైంది అక్క అక్క తినక్క అని అడుగుతాడు. అది హైలైట్ అనిపిస్తుంది నాకు. తర్వాత తా తాడు టాస్క్ వస్తుంది. కళ్యాణ్ రామ్ ఆడతారు. కానీ బాబా బాబా సుమన్ భరణి వాళ్ళు ఎనిమిది నిమిషాలు చేస్తే కళ్యాణ్ టూ మినిట్స్ చేస్తాడు. సూపర్, నిజంగా super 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 Kalyan. తర్వాత థర్డ్ టాస్క్ కళ్యాణ్ వాళ్ళు గెలుస్తారు. ఫోర్త్ టాస్క్ నిజంగా అదైతే పైపులు పెట్టేది అట్లాంటిది పాపం అనిపించింది నాకు నిజంగా. కళ్యాణ్ చూస్తుంటే మొత్తం పెట్టిన లాస్ట్ ఒకటి అది కలర్ తగ్గిపోయాడు. నా ఒక్క పెట్టడం వల్ల మొత్తానికి ఓడిపోయాడు. ఇమానుయల్ గారు ఇమానుయల్ కూడా సూపర్ సూపర్ గేమ్ ఆడిండు. ఇమానుయల్ గెలిచిండు. లాస్ట్ క్యాప్ అది వచ్చింది. తర్వాత రీతు తనుజ వీళ్ళిద్దరు మాధురి వీళ్ళిద్దరు మాట్లాడుకుంటుంటారు. తర్వాత రీతు తనుజ వీళ్ళు అరుస్తుంటారు. తర్వాత మాధురి రీతు తను రీతు అక్కడ పోయినాక ఏమని చెప్తుంది, మా రీతు ఆ మాట చెప్పింది చెప్పలేదు తెలియదు. తనుజ మీది ఫేక్ బాండింగ్ మాది ఫేక్ అని తనుజ ఎప్పుడైనా కలిసి ఉండడం కోసం ఈమె ఆ మాట అన్నదేమో అనిపించింది నాకు. జుట్టు అని వచ్చి జుట్టు వేయించుకుంటుంది ఏంటో ఈ రిలేషన్లో చూసాను నాకు చిరాకు కొడుతుంది. కళ్యాణ్ తనుజ ఇంకా ఏడు పాపం అనిపిస్తుంటారు. నాకు శ్రీజ కళ్యాణ్ ఏడుస్తుంటే అరే పాపం రా అనిపిస్తుంది. డిమాన్ ఒకడు నేను ఆడితే ఇంకా డెడ్ ఈజీ డెడ్ ఈజీ అంటాడు. ఆమె ఆడున్న టెన్షన్ కాడ ఆడుతుంటే తెలుస్తుంటుంది. నాకు మంటలు వేసింది, నిజం కోపం వచ్చింది. తర్వాత ఇంకా వాళ్ళు గేమ్ ఆడాలని ఇంకా ఫిక్స్ అయి ఉంటారు. బాధ అనిపిస్తుంది నిజంగా. మీకేమనిపించింది ఈ టాస్క్? ప్లీజ్ కమెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.